తిరుపతిలో టెంపుల్ ఎక్స్పో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ముగ్గురు సీఎంలు పాల్గొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద అంతర్జాతీయ దేవాలయాల కన్వెన్షన్ అండ్ ఎక్స్పో 3 రోజుల పాటు జరగనుంది. టెంపుల్ కనెక్టివిటీ వ్యవస్థాపకుడు గిరీష్ కులకర్ణి మానసపుత్రిక అయిన ITCX 2025 Antyodaya Pratishthan సహకారంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా దేవాలయ పర్యావరణ వ్యవస్థలను నెట్వర్క్ చేయడానికి, బలోపేతం చేయడానికి, ఆధునికీకరించడానికి డైనమిక్ వేదికను ఏర్పాటు చేస్తుంది. ఈ సదస్సులో 111 మంది నిపుణులైన వక్తలతో సెమినార్లు, ఇంటరాక్టివ్ వర్క్షాప్స్, ప్రత్యేక మాస్టర్ క్లాసులు, ప్రజెంటేషన్లు, ఆలయాలపై చర్చలు జరపనున్నారు. ఈ సమావేశాల్లో 58కి పైగా దేశాల నుంచి హిందూ, సిక్కు, బౌద్ధ, జైన మత సంస్థలకు సంబంధించిన కీలక ప్రతినిధులు పాల్గొంటున్నారు. 3 రోజుల స్మారక కార్యక్రమంలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా 1581 మందికి పైగా ప్రతిష్టాత్మక దేవాలయాల ప్రముఖులు సమావేశంలో పాల్గొంటారు. తిరుపతిలోని ఆశా కన్వెన్షన్ సెంటర్లో జరుగుతున్న ఈ ఎక్స్పోలో 111 మంది స్పీకర్లు, 15 వర్క్ షాప్స్తో పాటు నాలెడ్జ్ సెషన్లు, 60 స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో ఆలయ నిర్వహణకు సంబంధించిన వినూత్న విధానాలు, ఉత్తమ పద్ధతులను అన్వేషించడంతో పాటు స్థిరమైన పర్యావరణ వ్యవస్థలు, డిజిటలైజేషన్ ఆధారిత ఆర్థిక వ్యవస్థను పెంపొందించడంపై చర్చించనున్నారు. Breaking news చూస్తున్నాం. టెంపుల్ ఎక్స్పోలో ముగ్గురు సీఎంలు పాల్గొంటున్నారు. కార్యక్రమానికి AP CM Chandrababu, Maharashtra CM Fadnavis, Goa CM Pramod Sawant పాల్గొన్నారు. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. ఆలయాలపై చర్చలు, వర్క్షాప్ల నిర్వహణకు సంబంధించి ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా కొనసాగుతోంది. తిరుపతిలో టెంపుల్ ఎక్స్పో ప్రారంభమైంది. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. 3 రోజుల పాటు రెండో international temple convention and expo కొనసాగుతోంది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా చూస్తూ ఉన్నాం. టెంపుల్ ఎక్స్పోలో ముగ్గురు సీఎంలు పాల్గొన్నారు. ప్రస్తుతం విజువల్స్లో AP CM Chandrababu, Maharashtra CM, అలాగే గోవా సీఎం కూడా ప్రమోద్ సావంత్ పాల్గొన్నారు. కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ కూడా హాజరయ్యారు. ఆలయాలపై చర్చలు, వర్క్షాప్లు నిర్వహిస్తూ ఉన్నారు.